Hello friends, welcome back to our channel. ఈరోజు మీకు కొన్ని యూజ్ఫుల్ టిప్స్ చెప్దాం అనుకుంటున్నాను. అందులో ఒకటి గ్రైండర్ గురించి, ఒకటి మరియు కొబ్బరి ఏ విధంగా ఈజీగా పీల్ తీయాలో దానికోసం. ముందుగా మనం గ్రైండర్ని మనం ఎక్కువగా వాడతాము, కానీ ఎక్కువ డీప్ క్లీనింగ్ అయితే చేయమండి. ఎప్పుడో ఒకసారి చేస్తాం. అయితే బ్యాక్ సైడ్ అలాగే ఉంటుంది కదా, కొంచెం డస్ట్ ఎక్కువ పట్టి ఉంటుంది. దీన్ని ఈజీగా ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో ఈరోజు చూద్దాము. ముందుగా దీనికోసం మనం ఏం చేయాలంటే ఒక బౌల్లో సర్ఫ్ కానీ లేదా మనం వాషింగ్ మిషన్కి వాడే లిక్విడ్ అయినా పర్లేదండి, దాన్ని తీసుకోవాలి. కొంచెం దాంట్లోనే ఈ లిక్విడ్లోనే కొంచెం మనం సాల్ట్ తీసుకోవాలండి. సాల్ట్ వేయాలి. సర్ఫ్ అయినా పర్లేదండి, ఏదైనా వేసుకోవచ్చు. సర్ఫ్ కానీ ఈ వాషింగ్ మిషన్ లిక్విడ్ కానీ తీసుకొని అందులో కాస్త సాల్ట్ వేసిన తర్వాత ఒక రెండు స్పూన్ల సాల్ట్ వేయండి. సాల్ట్ కాస్త ఎక్కువనే వేయాలి. ఇప్పుడు మనం ఒక పాత బ్రష్ ఉంటుంది కదా, అది కూడా తీసి పెట్టుకోవాలి పక్కన. దీంట్లో కొంచెం వాటర్ వేసి లిక్విడ్ లాగా చేసుకోవాలండి. ఈ పాత బ్రష్ ఉంటుంది కదా, మనం యూజ్ చేయని బ్రష్, దీంతో దీన్ని బాగా కలపాలండి. ఈ టిప్ చాలా బాగా పనిచేస్తుందండి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు మనం మన గ్రైండర్ ఉంది కదా, మనం గ్రైండర్ తీసుకొని దీన్ని మనం బ్యాక్ సైడ్ ఈ బ్రష్కి లిక్విడ్ కాస్త తీ అంటించుకొని ఈ బ్యాక్ సైడ్ అంతా దీనికి బాగా అంటించి కొంచెం గట్టిగా తోమాలండి. దాన్ని కొంచెం లిక్విడ్ ఎక్కువగా వేసుకొని మనం తయారు చేసుకున్న లిక్విడ్ ఉంది కదండి, దాన్ని వేసి బాగా రుద్దాలండి. కొంచెం దాంట్లో ఎక్కువగా వేసుకోవాలి. వేసుకొని బాగా కాస్త రుద్ది ఒక టూ మినిట్స్ అట్లానే పక్కన పెట్టాలండి. మనం రుద్దిన తర్వాత ఒక టూ మినిట్స్ అట్లానే పక్కన పెట్టిన తర్వాత కొంచెం నాని అది మంచిగా క్లీన్ అవుతుంది. మళ్ళీ ఒకసారి బ్రష్తో బాగా క్లీన్ చేసి ఈ విధంగా క్లీన్ చేయాలండి. క్లీన్ చేసిన తర్వాత ఒక్కసారి కడిగి చూస్తే ఇట్లా ఉంది. మళ్ళీ కొంచెం లిక్విడ్ వేసి మళ్ళీ ఒకసారి బాగా రుద్దాలండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కడిగి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, ఈ విధంగా క్లీన్ అయిపోయింది కదా. కొంచెం మనకి ఇంకా అక్కడక్కడ డస్టీగా అనిపిస్తుంది అంటే కొంచెం మడ్డిలాగా పట్టుకొని ఉంటుందండి. అది పోవాలంటే మనం ఏం చేయాలంటే ఒక నిమ్మకాయని తీసుకోవాలి. ఒక నిమ్మకాయని తీసుకొని దాన్ని మొత్తం దీని మీద పిండాలి. ఈ గ్రైండర్ పైన బ్యాక్ సైడ్ అంతా మనం పిండి దాంతోనే కాస్త రుద్దినట్టు చేయాలి. ఇట్లా మంచిగా రుద్దినట్టు చేయాలి. మళ్ళీ ఒక్కసారి బ్రష్ పెట్టి కూడా మనం ఈ రసం నిమ్మరసం వేసిన తర్వాత ఒకసారి బ్రష్ పెట్టి మళ్ళీ ఒక్కసారి మంచిగా బాగా రుద్దాలి. ఇట్లా క్లీన్ చేయాలండి.
చేసిన తర్వాత ఒకసారి మనం మళ్ళీ వాష్ చేసి చూస్తే చూడండి ఎలా నీట్గా అయిందో. ఈ టిప్ మీకు చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా మనం గ్రైండర్ని డీప్ క్లీనింగ్ చేసుకోవచ్చు. ఇది ఆఫీస్ వెళ్ళే వారికి, వర్కింగ్ ఉమెన్స్కి అయితే ఇలాంటి టిప్స్ చాలా బాగా పనిచేస్తాయండి. వాళ్ళకి టైం ఉండదు కదా ఎక్కువ, ఈ టిప్స్ వాళ్ళకి చాలా బాగా పనిచేస్తాయి. తర్వాత మరి ఒక టిప్ టిప్ అండి. ఇప్పుడు కొబ్బరికాయని మనం పచ్చడిలోకి కానీ కర్రీలోకి కానీ వాడాలనుకుంటాం మనం కొట్టిన కొబ్బరికాయని. దీన్ని చిప్ప నుండి ఈజీగా ఏ విధంగా తీయాలో ఈ టిప్ మీకు బాగా పనిచేస్తుందండి. గ్యాస్ స్టవ్ పైన ఈ కొబ్బరి చిప్పని ఈ విధంగా పెట్టి ఒక టూ మినిట్స్ ఈ విధంగానే ఉంచాలండి. అది మంచిగా వేడవుతుంది. పట్టుకారు ఉంటే పట్టుకారుతో కూడా ఈ విధంగా పట్టుకోవచ్చండి. ఈ విధంగా టూ మినిట్స్ వేడైన తర్వాత మనం తీస్తే చల్లారిన తర్వాత చూడండి ఇలా ఈ విడిపోతుంది చిప్ప నుండి. అది ఈ యూజ్ అయితే ఎంతో, ఈ టిప్ అయితే ఎంతో యూజ్ అవుతుందండి. దీంతో మార్నింగ్ మనం పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు బ్రేక్ఫాస్ట్లోకి కొబ్బరి చట్నీ వేయడానికి ఎంతో టైం సేఫ్ అవుతుంది. వర్కింగ్ ఉమెన్స్ కూడా చాలా ఉపయోగపడుతుంది. Thank you for watching friends. Like చేయండి, షేర్ చేయండి.